విద్యార్థికి ఆర్థిక చేయూత. తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభి రామాలయంలో శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ఆర్థికంగా వెనుకబడిన కుటుంబానికి సంబంధించిన ధరణికోట మహేష్ అనే విద్యార్థికి నాగులాపురం గిరిధర్ రెడ్డి, మహేశ్వరమ్మ దంపతులు ఉప్పల సాంబశివరావు 6,000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించారు. కార్యక్రమంలో సంస్థ ప్రతినిధి దీవి అనంతాచార్యులు, దువ్వూరు అనసూయమ్మ, మల్లాపు కిరణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభిరామాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు కోవూరికి చెందినటువంటి ధరణికోట మహేష్ అనేటటువంటి విద్యార్థికి గౌరవనీయులు శ్రీయుతులు నాగలాపురం గిరిధర్ రెడ్డి గారు, మహేశ్వరమ్మ దంపతులు మరియు అలానే సాంబశివరావు 6,000 రూపాయలని వారి విద్య కోసంగా ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈరోజు నాగలాపురం గిరిధర్ రెడ్డి గారు వారి జన్మదినం సందర్భంగా ఆయుష్య హోమాన్ని చేసుకుని తదుపరి ఒక పేద విద్యార్థికి ఆర్థికంగా సహాయం చేయడం అనేది చాలా ముదాహం. ఈ సందర్భంగా వారికి శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఆలయ అర్చకునిగా వారికి శుభాశీస్సులను అందజేస్తున్నాను. అలానే ఈ ఆర్థిక చేయూతను అందుకున్నటువంటి ధరణికోట మహేష్ అనేటటువంటి విద్యార్థి తదుపరి తన విద్యలో బాగా రాణించి గొప్పవాడైన తర్వాత తను కూడా ఇటువంటి ధార్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలని, వారి జీవన ఉన్నతిగా ఉండాలని వారి జీవనం కోరుకుంటూ ఉన్నాం. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.